లేడీ అఘోరీగా పేరు పొందినటువంటి శ్రీనివాస్ అనే వ్యక్తి, ఆ వ్యక్తి గురించి ఏ మీడియా వారికి కూడా తెలియని కొన్ని విషయాల్ని మా శశి టీవీ ద్వారా ఈరోజు బట్టబయలు చేసే. పెద్దాయన ఎందుకు ఏడుస్తున్నావు?
అరే
బిడ్డ బిడ్డ గురించేనయ్యా. ఇంతకాలం పెంచి కనీసం మగ పిల్లడు కూడా ఏమన్నా చేసి స్వేచ్ఛ ఆడపిల్లకి ఇచ్చా నేను. అనారోగ్య మనిషిని కదా, నాకు బ్రెయిన్ స్ట్రోక్, పెరాలసిస్ స్ట్రోక్. పోలీసులు కొడుతుంటే చూద్దామని చెప్పి వెళ్ళింది కాలేజీ నుంచి. కానీ ఈ విధంగా నాకు కడుపు ఎంతో aghori అంటే నమ్మను.
అసలు aghori అంటే నమ్మబుద్ధి అవుతుందా మీకు? నమ్మరు.
aghori అంటే
ఇంతకుముందు మీ అమ్మాయి చాలా మీ చెప్పిన మాటలు బాగానే వినేదా?
చెప్పిన మాట వినేదండి. అసలు మేము లేకుండా ఎక్కడికి పిల్లల్ని కానించి మాకు అన్నం లేదండి. వండుకుంటాం, పడేయటం. మా దరిద్రాన్ని తెచ్చి నెత్తిన పెట్టుకున్నామమ్మా.
చేతులు కోసుకున్నట్టు అతని కోసం, నిజమేనాది? ఓపెన్గా చెప్పండి తమ్ముడు, ఇప్పుడు ఇద్దరు ప్రేమించుకుంటున్నారా? తాళి కూడా కట్టిందా?
కట్టిందండి. ఆ!
కట్టింది.
ఇతను అఘోరియా? అఘోరీలు అంటే ఇలా ఉంటారా? అఘోరీలు ఇలా చేస్తారా? అందరికీ నమస్కారం. గత కొద్ది కాలంగా తెలుగు రాష్ట్రాల్లో హల్చల్ చేస్తూ బాగా పోలీసు వారిని కూడా ఇబ్బంది పెడుతూ నోటికి ఏ మాట వస్తే ఆ మాటతో అసభ్యకరమైనటువంటి పదజాలంతో దూషిస్తూ చాలా అంటే ఇష్టం వచ్చినట్టు ఈ తెలుగు రాష్ట్రాల్లో సంచరిస్తూ ప్రజలను ఇబ్బంది పెడుతూ పోలీసు వారిని ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి లేడీ అఘోరీగా పేరు పొందినటువంటి శ్రీనివాస్ అనే వ్యక్తి, అతను చేసినటువంటి అరాచకాలకి బలైనటువంటి ఈ కుటుంబం చాలా నిరుపేద కుటుంబం. మీ అందరికీ తెలియదు అసలు aghori ఏంటి, అతని పరిస్థితి ఏంటి. లేడీ అఘోరీగా పేరు పొందినటువంటి ఆ వ్యక్తి, ఆ వ్యక్తి గురించి తెలియని కొన్ని విషయాల్ని, ఏ మీడియా వారికి కూడా తెలియని కొన్ని విషయాల్ని మా శశి టీవీ ద్వారా ఈరోజు బట్టబయలు చేసే ఆ కార్యక్రమం అయితే నేను చేయడానికి ముందుకు వచ్చాను. ఇది నా చేతిలో ఉన్నటువంటి ఎఫ్ఐఆర్. లేడీ అఘోరీగా చెప్పుకుంటూ తిరుగుతూ ప్రజలను ఇబ్బంది పెడుతూ కులాల మధ్య మతాల మధ్య ద్వేషాలు రగిల్చేలా మాట్లాడుతున్నటువంటి లేడీ అగోరి అనబడే ఈ శ్రీనివాస్ అని పైన వ్యక్తి పైన ఇరవై ఐదు రెండు రెండు వేల ఇరవై ఐదు అంటే గత నెల కిందట సైబరాబాద్ పిఎస్ మోకిలా అనే పోలీస్ స్టేషన్లో ఇరవై ఐదో తారీఖు కంప్లైంట్ ఇతని మీద. ఏంటి కంప్లైంట్ అంటే, కంప్లైంట్ ఇచ్చిన మహిళ పేరు నేను చెప్పను, కానీ ఇది ఎఫ్ఐఆర్ కాపీ. ఇరవై ఐదో తారీఖు రెండో నెల ఇచ్చినటువంటి కంప్లైంట్, పది లక్షల రూపాయలు మోసం చేశాడు అని ఒక మహిళ aghori అనబడే ఈ శ్రీనివాస్ పైన కంప్లైంట్ ఇచ్చిందనమాట. పది లక్షలు పది లక్షలు ఒకటేమో నాలుగు లక్షల ఎనభై వేలు, ఇంకొకటేమో ఐదు లక్షలు. ఇది aghori యొక్క బ్యాంక్ అకౌంట్. ఇది హెచ్డిఎఫ్సి బ్యాంక్. ఇది శ్రీ శివవిష్ణు బ్రహ్మ అల్లూరి, శివవిష్ణు బ్రహ్మ అల్లూరి, నెన్నాల్ మంచిర్యాల్. ఇది అతని యొక్క బ్యాంక్ డీటెయిల్స్ బ్యాంక్ డీటెయిల్స్. ఇది ఆ aghori అనబడే శ్రీనివాస్ యొక్క చెక్ బుక్, చెక్కు సంబంధించినటువంటి అకౌంట్ డీటెయిల్స్. ఇది ఏ మహిళ అయితే డబ్బులు వేశారో ఆ మహిళ ఎప్పుడు వేశారో ఐదో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఐదున నాలుగు లక్షల ఎనభై వేల రూపాయలు వేసినటువంటి రిసిట్. ఇది రిసిట్. ఇది అదే నాలుగో తారీఖు రెండో నెల ఇరవై ఐదు, ఇదేమో ఐదు, ఇది నాలుగు, అంటే నాలుగు ఐదు తేదీల్లో దాదాపుగా తొమ్మిది లక్షల ఎనభై వేల రూపాయల ట్రాన్సాక్షన్ జరిగింది ఈ లేడీ అగోరి అనబడే ఈ శ్రీనివాస్. ఇది ఐదు లక్షల రూపాయల రిసిప్ట్. ఇది అతను ట్రాన్స్జెండర్గా మారినటువంటి సర్టిఫికెట్. ఇది ఇది ఎప్పుడు Bhandari hospital research centre B H R C certificate తొమ్మిదో నెల తొమ్మిదో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగులో సర్టిఫికెట్. ఏంటి? This is certified that Aghori Shiva Vishnu Brahma has undergone gender reassessment surgery ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు under case of gender reassessment surgery doctor Ashwini dash in B H B H R C Vijayanagar Indore. ఇండోర్లో అతను సర్జరీ చేయించుకున్నటువంటి సర్టిఫికెట్ ఇది. ఇది అఘోరికి సంబంధించినటువంటి ఆధార్ కార్డు. అతని ఆధార్ కార్డు ఇరవై నాలుగు యాభై ఒకటి తొంభై ఏడు సున్నా ఎనిమిది యాభై డెబ్బై ఒకటి శివ విష్ణు బ్రహ్మ అల్లూరి పేరు మార్చుకొని ఆధార్ కార్డు. సో మీ గత రెండు రోజుల కిందట మీరు ప్రతి మీడియాలో చూసుంటారు, ఈ శ్రీవర్షిణి యొక్క తల్లిదండ్రులు అన్నయ్య శ్రీవర్షిణిని అతను వశీకరణం లాంటిది చేసి, ఏదో శుద్ర పూజలు చేతబడులు లాంటివి చేసి ఆ అమ్మాయిని లోబరుచుకున్నాడనే ఒక ఆరోపణలు వస్తున్నాయి. ఆ అమ్మాయి తల్లిదండ్రులు అంటే చదివించి వారి ఇల్లు చూసారుగా ఎలా ఉందో, ఎంత నిరుపేద కుటుంబం, వాళ్ళు రెక్కలు ముక్కలు చేసుకొని చదివించి బీటెక్ దాకా చదివించినటువంటి ఆ అమ్మాయి ఈరోజు ఈ కన్న తల్లిదండ్రుల మధ్య ఉండకుండా ఈ aghori వెంబట తిరగటం ఎంతవరకు కరెక్ట్? ఎంతవరకు కరెక్ట్ ఇది? అమ్మ మీరేం చెప్తారమ్మా? మీరేం చెప్తారు?
మేమైతే మాకు మాయ మాటలు చెప్పి, మా అమ్మాయికి మాయ మాటలు చెప్పి, ఆహ్, నీకు అయి కొనిపిస్తే, ఇయి కొనిపిస్తే నీకు లగ్జరీ బతికిస్తానని మాయ మాటలు చెప్పి మా అమ్మాయిని ట్రాప్ చేసి తీసుకెళ్ళింది. మా అమ్మాయిని మాకు రప్పియాలని మేము వేడుకుంటున్నాం.
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారమ్మా మీరు?
కంప్లెయింట్ ఇచ్చామండి. ఆమె ఫోను చేసేసి పిల్లకి, "నువ్వు నా అంతట నేను ఎళ్తున్నా. నేను మేజర్‌ని, నా ఇష్టపూర్వకంగా ఎళ్తున్నా" అని కాగితం పెట్టమని చెబితే, ఆ కా ఆహ్, అట్లా పిల్ల ఎళ్లి కాగితం పెట్టి, "నేను మీ దగ్గర రాను, మీ దగ్గర నేనుండను. నేను ఎళ్ళిపోతాను" అనని మమ్మల్ని చాలా ఇబ్బంది పెడితే, పో నేనిక్కడే ఉంటాను. నేను ఇంటికి రాను, పోలీస్ స్టేషన్‌లోనే ఉంటాను అంటే, పోలీస్ అరిసి, "మీరెవరు ఏం మాట్లాడబాకండి. ఆ పిల్ల ఎటెళ్తే అటు ఎళ్ళనివ్వండి" అన్నారు. అంటే ఇటెళ్ళేసరికి పిల్ల విజయవాడ వైపు వెళ్తుంది. మాకు భయమేసి ఆటోలో ఎక్కిచ్చి నలుగురు ఐదుగురు పట్టి అక్కడున్నోళ్ళందరూ పిల్లని అరిచారు.
హ్మ్. హ్మ్.
ఇరవై మూడు సంవత్సరాలు పెంచినోళ్ళు నీకు ఇదైపోయారా? నిన్న గాక మొన్నొచ్చినోళ్ళు నీకు నిన్నొచ్చింది ఆమె మంచిది కాదు. ఆమె వ్యభిచార కూపంలో దింపిద్ది. ఆహ్, పోలీసుల్ని తిట్టిద్ది, కొట్టిద్ది. అలాంటామె ఆమె రోడ్ల మీద కారుల్లో ఉంటే నిన్నేం బతికిచ్చిద్ది? నువ్వు ఒకసారి గ్రహించుకున్నావు, నువ్వు మందుల్లో ఉండవు. నీకు వశీకరణ చేసింది. డ్రగ్స్ కడుపులో డ్రగ్స్ డ్రగ్స్ ఏసింది.
హ్మ్.
మా మైకులో నువ్వు మాట్లాడుతున్నావు. నువ్వు తెలుసుకోమ్మా. నువ్వు ఎళ్ళబాకని అక్కడున్న వాళ్ళందరూ చెప్పారండి.
హ్మ్.
చెబితే పిల్లోడు అట్టాగే ఏసేసుకొని వచ్చేసేసి అదేందిరా
హ్మ్. హ్మ్. పెద్దాయన ఎందుకు ఏడుస్తున్నావు? ఏం చెప్పు.
బిడ్డ బిడ్డ గురించేనయ్యా.
హ్మ్.
ఇంతకాలం పెంచి కనీసం మగపిల్లడు కూడా ఏమైనా చేసి స్వేచ్ఛ ఆడపిల్లకి ఇచ్చాను నేను.
హ్మ్.
కాలేజీకి వెళ్తా ఇక్కడ నాన్న నేను బస్సులో వెళ్ళనని టూ వీలర్ కొనిచ్చి టూ వీలర్ మీద వెళ్ళి వస్తూ ఉండేది.
హ్మ్. ఏం చెప్పాలనుకుంటున్నావు? అమ్మాయికి ఏం చెప్పాలనుకుంటున్నావు? పోలీస్ అధికారులకి ఏం చెప్పాలనుకుంటున్నావు?
పోలీసు అధికారులు కేసు తీసుకెళ్ళదు నాన్న,
హ్మ్. మీరిస్తే కేస్ తీసుకోలేదా?
కేసు తీసుకెళ్ళ, మీ అమ్మాయి మేజర్ అని రాసేయింది
హ్మ్. హ్మ్.
అని చెప్పి తీసుకోవట్లేదు.
హ్మ్. ఏం చెప్పాలనుకుంటున్నావు మీ పాపకి?
అదేవిధంగా నేను ఎక్కడన్నా తిరిగిదామని నేను అనారోగ్య మనిషిని కదా, నాకు బ్రెయిన్ స్ట్రోక్, పెరాలసిస్ స్ట్రోక్, అనారోగ్య
హ్మ్. Paralysis stroke. హ్మ్.
అనారోగ్య మనిషిని కదా.
హ్మ్.
వచ్చాయమ్మా నిన్ను బంగారం చూసుకుని ఆ బీటెక్ పూర్తి చేపించేసి తగిన వరుణ్ణి చూసి మేము మంచిగా పెళ్లి చేస్తాము అని చెబుతున్నా.
హ్మ్. పెళ్లి చేస్తాను. హ్మ్. హ్మ్. ఇలా అనుకున్నారా మీరు ఇట్లా చేస్తది మీ అమ్మాయని?
కళ్ళలో కూడా ఊహించాలి, ఎందుకంటే పిల్ల మంచి డేరుగల పిల్ల.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ లేడీ అవి అవసరం చేస్తుంటే పోలీసులు కొడుతుంటే చూద్దామని చెప్పి వెళ్ళింది కాలేజీ నుంచి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చూద్దామని చెప్పి వెళ్తే అక్కడ బట్టలు తీసి పోలీసుల ముందు ఇసిరేసేసి ఇస్తే పోలీసులు ఏం చేశారు అంటే ఇంకా ఐదు రెండు ఆడవాళ్ళు, అమ్మ మీరు మీ ధైర్యం ఉంటే ఎవరైనా ధైర్యవంతం ఉంటే వెళ్ళి ఆమె కా బట్టలు కట్టండి అమ్మంటే వాళ్ళందరిలో డేర్ చేసి వెళ్ళి ఈ పిల్లే బట్టలు కట్టింది ఆమెకి.
హ్మ్. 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 హ్మ్.
బట్టలు కట్టి పోలీసులు వ్యాన్ ఎక్కించి ఆ వ్యాన్తో పాటు ఆమె పోలీస్ స్టేషన్ దాకా తీసుకొచ్చి అప్పచెప్పినందుకు పిల్ల నెంబర్ తీసుకుని ఈ విధంగా నాకు కడుపు శోక కడుపు శోక పెట్టింది.
హ్మ్. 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 ఈ ఇంటికొచ్చిందా? aghori అనబడే ఆ శ్రీనివాస్ వ్యక్తి వచ్చాడా ఇంటికి?
ఆ టైంలో కాదు, తర్వాత మళ్ళీ అమ్మాయి నెంబర్ ఉంది కదా, అమ్మాయి నెంబర్తో అప్పుడు మాట్లాడుతుంది కావచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత కారు వచ్చినప్పుడు మధ్యలో కారు ఎప్పుడు చెడిపోతే ఈ పిల్లకి ఫోన్ చేసి నా కారు ఇట్లా చెడిపోయింది, నాకు ఆశ్రయం ఇవ్వండి, నేను వస్తాను అని చెప్పి అంటే ఇంటికి వచ్చి లొకేషన్ పెట్టమంటే లొకేషన్ పెడితే ఇల్లు ఇంటికి వచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
ఇంటికి వచ్చి నాలుగు రోజులు ఉంది.
హ్మ్. నాలుగు రోజులుంది.
నాలుగు రోజులు ఉంటే వాడు అరిచాడు ఏ మాటకు ఆ మాట, అవతారం చూస్తే ఆ మట్టం ఉంది, వాళ్ళు ఎందుకు మన ఇంట్లో పంపించండి అని చెప్పి అని అంటే, లేదు వెళ్ళిపోతాను, కారు వెళ్ళి బాగుంది వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను అని చెప్పి
మీ అబ్బాయి. హ్మ్. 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 హ్మ్.
అని చెప్పి కన్విన్స్ చేసింది.
హ్మ్.
అవసరమైతే మీరు చాలా ఆయన చూస్తేనేమో అంకుల్ ఇదిగా ఉన్నాడు,
హ్మ్. హ్మ్.
హ్మ్. అసలు aghori అంటే నమ్మబుద్ధి అవుతుందా మీకు?
అనారోగ్యంతో.
ఆయన వాలోకం చూసి?
ఆమె ఆమె aghori అంటే నమ్మను.
నమ్మరు.
aghori అంటే ఆయన ఆహా, తణుకులో ఒక ఆయన ఉన్నారు, రాజేష్ నాథ్ గారు.
హిమాలయాల్లో ఉంటారు. హ్మ్. రాజేష్ నాథ్. హ్మ్.
నాకు హెల్త్ బాగోపోతే ఆయన దగ్గరికి వెళ్ళా.
హ్మ్. హ్మ్.
నాకు ఒక రకంగా చెప్పాలంటే ఆయన దగ్గర మహిమలు నేను చెప్పచ్చు.
హ్మ్. హ్మ్.
పునర్జన్మ ప్రసాదించింది ఆయనే నన్ను.
హ్మ్.
నడిచేటట్టు చేశాడు.
హ్మ్.
నడపడిపోతే
హ్మ్.
నాకు కొంచెం మాట మాట్లాడిపోతే మాట్లాడే ఈ ఈ మాట మాట్లాడే స్థితి ఇచ్చింది ఆయనే.
హ్మ్. హ్మ్. అమ్మ మీరు చెప్పండి. అంటే ఇంతకుముందు మీ అమ్మాయి చాలా మీ చెప్పిన మాటలు బానే వినేదా?
చెప్పిన మాట వినేదండి. అసలు మ మేము లేకుండా ఎక్కడికి నిమిషం కూడా ఆ పిల్ల ఉండదండి.
హ్మ్.
మమ్మీ, మమ్మీ, డాడీ, డాడీ అసలు మేము లేకుండా ఆ పిల్ల ఉండదండి.
ఉండంగా ఆ అమ్మాయి అంటే కూడా కొత్త చూస్తాను కానీ ఆమె వెనకాల తిరిగి
ఆయనొచ్చి ఏ మాయ చేశాడో,
హ్మ్.
నాకు కాలేజీ చేతనే లేవు.
ఆ పిల్లకి డబ్బు ఆశ చూపించేసాడండి. మాకు కూడా యాభై లక్షలు పెట్టి తాడేపల్లి ఇల్లు కొంటాను.
ఎందుకు నీళ్ళ కాళ్ళు లాగి నొప్పి.
హ్మ్.
నేను ఆశ్రమం పెడుతున్నాను. ఆశ్రమం చెక్ పవర్ ఇస్తాను. ఆ డబ్బులన్నీ మీకే ఇస్తాను.
హ్మ్.
మీ జీవితాన్ని బాగు చేస్తానని మాకు మాయ మాటలు చెప్పి మా పిల్లని అటు తీసుకెళ్ళిపోయాడండి.
హ్మ్. హ్మ్.
మాకు ఆ పిల్లల్ని కానించి మాకు అన్నం లేదండి. వండుకుంటాం, పడేయటం, వండుకుంటాం.
హ్మ్.
ప- ఏ ఏం తిన్నాం? ఆ పిల్ల లేకుండా తిరిగే తిరిగే పిల్ల.
హ్మ్.
అమ్మ చెల్లి లేకపోతే తినలేకపోతున్నాం అమ్మ.
హ్మ్.
అమ్మ నువ్వు లేకపోతే ఉండేదిగా, అన్నీ లేకపోతే అన్నయ్య నువ్వు రా, నువ్వు పదకొండు అవుతుంది డ్యూటీకి టైం అయితే నువ్వు వచ్చేదాకా నేను ఉంటా అన్నయ్య అని పడుకునే పిల్ల
హ్మ్.
ఇట్ట మారిపోయి మీ దగ్గరికి రాను, నేను రాను అంటుందమ్మా.
హ్మ్.
ఆమె ఏదో మాయ మాటలు చెప్పి మందు పెట్టిందమ్మా. దరిద్రాన్ని తెచ్చి నెత్తిన పెట్టుకున్నామమ్మా, ఆ దరిద్రం అమ్మా మనకి అని మేము ఏడుచుకుంటున్నామండి.
హ్మ్. హ్మ్.
మీ మీడియా వాళ్ళు, శశి టీవీ వాళ్ళు మా పిల్లను మాకు రప్పించాలని మేము కోరుకుంటున్నామండి. ప్రభు ప్రభుత్వ అధికారులకి, నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మేము ఒకటే వేడుకుంటున్నాడు. మా పాపను మాకు తెచ్చి మాకు aghori మేము చర్యలు తీసుకుని మాకు రప్పియాలని మేము కోరుకుంటున్నామండి.
హ్మ్. హ్మ్. వాస్తవానికి అఘోరీలు అంటే ఎలా ఉంటారండి ప్రజలారా? అఘోరీలు అంటే ఎలా ఉంటారు? నేను కూడా ఒకప్పుడు అంటే మా మీడియా వాళ్ళు కూడా నిజంగానే ఇతను aghori ఏమో, ఎందుకు ఇట్లా చేస్తున్నాడు, ఏం కావాలి ఇతనికి, సనాతన ధర్మం అంటున్నాడు, ఆడపిల్లని రక్షిస్తాను అంటున్నాడు.
ఓయమ్మా.
ఇప్పుడు ఆడపిల్లని వాళ్ళ ఆడపిల్లని తీసుకుని వెళ్ళిపోయాడు. రక్షిస్తానటం పక్కన పెట్టేస్తే ఆయన సనాతన ధర్మాన్ని ఏం కాపాడతాడు మరి మనకైతే తెలియదు. కానీ ఆడపిల్లని రక్షిస్తా అన్నవాడు ఈరోజు ఒక ఆడపిల్లని తీసుకువెళ్ళిపోయి ఈ తల్లిదండ్రుల యొక్క కన్నీళ్లకే కారణమయ్యాడు ఈ aghori అనబడే శ్రీనివాస్ అనే వ్యక్తి. నేను చూపించాను కదా, ఇది అవసరమైతే నేను మా ఛానల్లో డిస్ప్లే చేస్తాను. అతనికి ఉన్నటువంటి ఏవి పేపర్స్ ఇవి మొత్తం ఒరిజినల్సే. అతని ఇవి మొత్తం వాస్తవాలే. అతని మీద కంప్లైంట్ ఇచ్చింది హైదరాబాద్లో ఎక్కడ, సైబరాబాద్లో ఎక్కడ కంప్లైంట్ ఇచ్చి ఆ డబ్బులు ఇచ్చిన వాళ్ళను కూడా బెదిరించి తల్వారు ఉంది నా దగ్గర చంపేస్తా లేపేస్తాను అన్నాడంట. ఇది అతని ఆధార్ కార్డు మొత్తం ఇవన్నీ ప్రూఫ్స్. ఇవి అసలు ఏంటి అతని పరిస్థితి ఏంటి అనేది నేను లోతుగా విచారం చేసి చేస్తే నాకు తెలిసినటువంటి విషయాలు ఇవన్నీ.
డబ్బులు తీసుకొని వాళ్ళని మోసం చేశాడు. అఘోరీలు మోసం చేస్తారా? అసలు అఘోరీలు ఎక్కువ మాట్లాడతారా? అఘోరీలు బూతులు తిడతారా? అఘోరీలు ఎక్కడ ఉంటారు? నిజమైన అఘోరీలు ఎక్కడ ఉంటారండి? ఎక్కువ మాట్లాడతారా? జనసంచారంలోకి వస్తారా? వాళ్ళు ఎక్కడో హిమాలయాల్లో, కాశీల్లో వాళ్ళు నిజంగా వాళ్ళు నమ్మిన సిద్ధాంతం మీద వాళ్ళు పూజల్లో ఎప్పుడు ఉంటారు. ఈ aghori పోలీసు వారిని తిట్టడం, రోడ్డు మీద ట్రాఫిక్ ఇబ్బంది కలిగించి ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడటం, రోడ్డు మీద బట్టలు లేకుండా తిరగటం, జనసంచారాల్లో తిరగటం, పోలీసు వాళ్ళని ఎంత ఆఫీసర్లు వాళ్ళు గొప్ప గొప్ప చదువుకులు చదువులు చదువుకున్నటువంటి పోలీసు వారిని కూడా ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టడం, ఏంటి ఇదంతా? ఇతను అఘోరియా? అఘోరీలు అంటే ఇలా ఉంటారా? అఘోరీలు ఇలా చేస్తారా? అఘోరీలు ఇలా ఒక పెంచి పోషించినటువంటి ఒక ఆడపిల్లని ఇలా ఎత్తుకెళ్ళిపోతాడా? ఏంటి ఇదంతా? చూసే ప్రజలు పిచ్చవాళ్ళ? ఏమయ్య అఘోరి శ్రీనివాస్, నీ బతుకంతా తెలుసు, నీ భాగవతం అంతా తెలుసు, అర్థమైందా? ఏంటి నువ్వు చేసేది? ఈరోజు ఆ కన్నీళ్లు వాళ్ళు ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలు పెంచుకున్నటువంటి ఆ బిడ్డని, ఆ పిల్లని, ఆడపిల్లని నువ్వు తీసుకొని వెళ్ళిపోయావు. ఆ పిల్ల వచ్చింది అనుకో, నీ బుద్ధి ఏమైంది? నచ్చజెప్పి అమ్మా వెళ్ళిపోమ్మా, నేను అప్పుడప్పుడు మీ ఇంటి దగ్గరకు వస్తానులే, ఏదైనా ఉంటే పూజలు పురస్కారాలు నేను చేస్తాలే, నేను తగలెడతాలే అని చెప్పాలిగా. ఆ పిల్లని ఈరోజు తల్లిదండ్రులకు కాకుండా వాళ్ళ అమ్మాయికి కాకుండా వాళ్ళు ఎంత బాధపడుతున్నారు. ఆయన మీ నాన్నగారి పరిస్థితి ఏంటి ప్రజలారా? ఆయన పరిస్థితి ఎలా ఉంది? వాళ్ళ ఇల్లు వాకిళ్ళు చూడండి ఎట్లా ఉందో. ఆ పిల్లని చదివించి అంత కష్టపడి ఫీజులు కట్టి చదివించి ఆ పిల్లకి ఏదో ఒక ఉద్యోగం వస్తే ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి అనే ఆశ వాళ్ళకే ఉంటది కదా. వాళ్ళ ఫేస్లు వాళ్ళ ముఖాలు చూడండి ఎట్లా ఉన్నాయి. అమ్మ అఘోరి ఏమైనా డబ్బులు ఇచ్చిందా మీకు?
మాకేమి ఇవ్వలేదండి. మేము పైసా ఎరగ నిజమండి.
నిజం చెప్పండి, ఒక్క రూపాయి కూడా ఇవ్వాల?
ఒక్క రూపాయి కూడా ఆమె వచ్చినప్పుడు ఆమె బీరులకి, ఆమె బిర్యానీలకి ఆమెకి ఆమెకి పె- పెట్టుకునేది అంతే. ఆ ఆ రోజు మాకు ఫుడ్ రప్పించేది.
బీర్లు,
అసలు ఎక్కువ మేము బయట ఫుడ్లు తినం. మేము ఇంట్లోనే పొద్దున్నే టిఫిన్ ఇడ్లీ వేసుకుంటాము, సాయంత్రం పప్పు సాంబారు మూడు కూరలు వండుకుంటాం.
డైలీ
మరి బీర్లు ఇట్లా మందు తాగుతుంటే కూడా అది కరెక్ట్ కాదని మీకు అనిపించలేదా?
డైలీ
మేము అన్నామండి, గొడవ అయిందండి.
మేము సాధకులం కదా!
ఆమెకి నాకు గొడవ అయ్యి నేను
మేము సాధకులం కదా! మాకు బీరు, సిగరెట్లు ఇవే మాకు ఆహారం.
నేను బ్యాగ్ బయట ఇసిరేసానండి.
మేము మేము అన్నం కూడా మేము ఎక్కువ తినము. మేము ఎక్కువగా తీర్థం కింద బీర్లు, సిగరెట్లు ఇవే తీసుకుంటాం అని చెప్పని చెప్పిందండి.
బీర్లు ఎవరు తెచ్చారా? మీరే తెచ్చారా?
ఆ! నేనే తెచ్చేవాడినండి.
మీరే తెచ్చేవాళ్ళు.
నేనే తెచ్చేవాడిని. నాకు నా ఫో ఫోన్‌పే చేసేది. లేదా కార్డ్ ఇచ్చి ఎళ్లి డ్రా చేసుకొనొచ్చి క్యాష్ తెప్పించేది. అలాగా ఒకసారి మా చెల్లికి ఫీజు కట్టిందండి. ఏ మాటకి ఆ మాట నిజం.
ఎంత కట్టింది?
ముప్పై ఐదు వేల రూపాయలు ఫీజు కట్టింది.
ఫీజు కట్టింది.
ఆ! ఫీజు కట్టిందండి. ఫీజు కట్టింది. దానికి మాత్రం ఇచ్చింది.
అదొకటేనా?
అదొకటే చేసిందండి.
ఆ ముప్పై ఐదు వేలు ఒకటి అంతే.
అదొకటే చేసిందండి. అంతకుమించి చేయలేదు.
అదేమంటే నాకు యూట్యూబ్ ద్వారా ఇరవై లక్షలు వస్తాయి, నాకు పూజ చేస్తే పది లక్షలు పదిహేను లక్షలు తీసుకుంటాను. నా
అంటే డబ్బు ఆశ చూపించి మీ అమ్మాయిని అట్లాగా తీసుకెళ్ళిపోయిందా?
అవునండి, డబ్బు అసలు లగ్జరీ జీవితం వచ్చిద్ది నీకు.
మమ్మల్ని వంగలేదండి. మమ్మల్ని
అంటే మీ
నే-
వంగలు
పేదరికాన్ని ఆసరాగా చేసుకుంది, ఆసరాగా చేసుకుంది.
అవునండి, పేదరికాన్ని ఆసరాగా చేసుకుని డబ్బు ఆశ చూపించి కేవలము నువ్వు ఇట్టు ఉండరు, మీ ఇంద్రభవనంలో పెట్టేసేస్తాను, నెలలు రప్పించేస్తాను చిటికలేసిందండి మా ముందర.
చిటికలేసింది.
చిటికలేసింది.
ఒకవేళ మీ అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమించుంటే మీరు పెళ్లి చేసేవాళ్ళుగా?
చేసేవాళ్ళం, చేసాం.
యాక్సెప్ట్ చేసి పెళ్లి చేసేవాళ్ళమండి.
చెల్లి పెళ్లి చేసేవారు యాక్సెప్ట్ చేసి.
చేసామండి. ఆ! ఆమె అటు ఇటు కానీ ఏమి ఏమి లైఫ్ ఇచ్చిద్దండి.
ఆ! హ్మ్.
ఆ కారుల్లో వన్‌కెళ్ళాలన్నా, టూకెళ్ళాలన్నా ఆమె ఆ పిల్ల కూడా ఉండదండి.
హ్మ్.
ఒక నెల చూసిద్ది, ఆ మోజులో రెండు నెలలు అది ఫోన్‌లు కొనిచ్చిందంట.
హ్మ్.
ఆహ్, మళ్ళా లగ్జరీగా అటు ఇటు తిప్పటం వల్ల ఉండిద్ది కానీయండి. ఆ పిల్ల కాడ ఉండదండి. వచ్చి బయటకు బస్ స్టాండ్‌లో నడి రోడ్డు మీద నిలబెట్టేసిద్దండి. ఆ ప నిలబెట్టేసిద్దండి.
నిలబెట్టేస్తది. హ్మ్. మళ్ళీ ఏదో ఒక రోజు మీ వెతుక్కుంటా మీ అమ్మాయి వస్తదమ్మా.
మా దగ్గరకి వచ్చిద్దండి.
వస్తది, అందులో డౌటే లేదు. ఆ వచ్చిన రోజు మీరు పిల్లని కొట్టకుండా, తిట్టకుండా మీరు మీ ఇంట్లోకి
ఆ! మేము చూసుకుంటాం.
బంగారం
రప్పించండి. ఎందుకంటే ఇప్పుడు అతని
రప్పిస్తామండి.
బంగారం
మాయలో ఉంది కదా!
అవునండి.
అతని మాయలో ఉంది. అతను ఏం చేశాడో మరి ఆహ్, ఏం మందు పెట్టాడో మరి నాకైతే తెలీదు. మీకు కూడా తెలుసో లేదో నాకు తెలీదు. మందు పెట్టాడు, మందు పెట్టాడని మీరు చెప్తే నేను కూడా వినటమే.
అంటే వశ వశీకరణ చే పూజలు చేశాడు.
ఆ! వశీకరణం పూజో ఏం చేశాడో తెలీదు.
హ్మ్. మందులో మరి వశీకరణ ఏమో తెలీదు గానీ, కొంతమంది డ్రగ్స్ కూడా అంటున్నారండి ఈ మధ్య.
డ్రగ్స్ కూడా అంటున్నారు.
రీసెంట్‌గా అంటున్నారు.
ఆ!
ఎందుకంటే పిల్ల డ్రగ్స్ క డ్రగ్స్ ఇస్తేనే తనేది చెబితే అది చేయగలుగుతుందని.
డ్రగ్స్ వేసిన
చేయగలుగుతదని.
నేను మీకు వాట్సాప్‌లో ఒక ఆడియో లింక్ పెట్టాను.
ఆ!
అది పోలీసుల ముందు ఎలా రాయాలి ఏంటి అని మా చెల్లి ఇన్‌ఫ్లూయెన్స్ చేస్తున్నట్టు ఒక ఆడియో రికార్డు మీకు పెట్టానండి వాట్సాప్‌లో సెర్చ్.
ఆ! వింటాను నేను అది కూడా వే వేస్తాను.
అదొకసారి పెట్టి మీరు మీ ఛానెల్‌లో ఎయ్యాలని చూస్తున్నాను.
ఆ! వేస్తాను. తప్పకుండా వేస్తాను. ఏం చెప్పాలనుకుంటున్నావు నీ చెల్లికి?
ఏం చెప్పాలనుకోవట్లేదండి. తను తిరిగి నేనేం చెప్పినా గానీ తన ట్రాన్స్‌లోనే ఉంది కాబట్టి, ఏం చెప్పినా తను అర్థం చేసుకోలేదు.
హ్మ్. హ్మ్. అర్థం చేసుకోవట్లేదు.
ఒక్కసారి మా చెల్లిని ఇక్కడ మాకు అప్పచెబితే మానసిక వైద్యుల పరీక్షలలో వాళ్ళ పర్యవేక్షణలో మా చెల్లిని ఒకసారి చూపించుకొని కరెక్ట్‌గా అసలు మెంటల్‌గా బానే ఉంది.
హ్మ్. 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 అంటే మెంటల్‌గా అమ్మాయి పరిస్థితి బానే ఉందా?
అంటే డాక్టర్‌లు చెబితే ఆ మాట వాళ్ళు చెబితే కదండీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
గుంటూరు వరల్డ్ క్లబ్ రోడ్డు
వాళ్ళు చెబితేనే నేను చెబితేనే కాదు. ఒక డాక్టరు
హ్మ్.
మా మానస హాస్పిటల్లో అపాయింట్మెంట్
సర్టిఫైడ్
హ్మ్.
తీసుకున్నాం.
డా ఒక డాక్టర్ సర్టిఫైడ్ డాక్టర్ చెబితే మేము వదిలేసుకుంటే సిద్ధమే ఆ పిల్లని.
హ్మ్. హ్మ్. ఆ అమ్మాయి పరిస్థితి బాలేదని.
ఆ! అంత అంత బాగుందని చెబితే వాళ్ళు.
అం అంతా బావుందని జెప్తే.
బాగుండి ఆ స్పృహలోనే ఉండి చెబుతుందంటే మాత్రం ఆ పిల్ల బ్లడ్‌లో కూడా ఎలాంటి డ్రగ్స్ లేవని చెప్పేంత మాత్రం వదిలేసుకోవడానికి మేము సిద్ధమే ఆ పిల్లకి ఆ ఇష్టపరంగా.
హ్మ్. ఆ! హ్మ్. ఇప్పుడు ఆ అమ్మాయి ఒక ఆడియో ఒక వైరల్ అయింది. చేతులు కోసుకున్నట్టు అతని కోసం. నిజమేనా అది?
మా చెల్లి చేతులు కోసుకోలేదండి.
కోసుకోలేదు.
ఇప్పుడు
మా చెల్లి కోసమే ఆవిడ కోసుకోవడం అయితే జరిగింది.
మీ చెల్లి కోసమే.
ఆ! మా చెల్లి కోసం.
అంటే ఇప్పుడు ఓపెన్‌గా చెప్పండి తమ్ముడు. ఇప్పుడు ఇద్దరు ప్రేమించుకుంటున్నారా? అంటే ఈ పరిస్థితులన్నీ చూస్తే.
లేదండి. లేదు లేదు. ఆవిడే నేను ప్రేమిస్తున్నానని చెప్పంటూ మా చెల్లి మెడలో తాళి కడతాం లాంటిది.
తాళి కట్టిందా?
నేను తాళి ఆ! కట్టిందండి.
తాళి కూడా కట్టిందా?
కడితే
ఆ!
కట్టింది.
ఊరికే లాగేస్తాం
కడితే
మేము లాగేసేసాం.
ఆ! ఎప్పుడు కట్టింది తాళి ఎప్పుడు
మేము లాగేసి
మా
కట్టింది?
ఏదో సరదాగా కట్టాను అని చెప్పని
ఇంట్లోనే సరదాగా కట్టాము. బొమ్మలాటగా కట్టాము.
హ్మ్.
ఆహ్, ఏంటసలు నువ్వు లేడీవంటున్నావు, మా అమ్మాయికి కడతావేంటని నేను కొట్టబోయానండి.
బ్యాగులో ఆ బ్యాగులో ఇన్ని
కొట్టబోయారు.
కొట్టబోతే ఆమ ఆహ్,
ఆ!
పసుపు పసుపు కుంకుమ
ఇన్నుండయి ఏంటి అనంటే నన్ను సుందరి అనేదండి.
హ్మ్.
సుందరి నేను ప్రేమించుకున్న వాళ్ళొస్తే వాళ్ళు నన్ను ఆశీర్వదించి కట్టమంటే నేను కడతాకి ఇన్ని పెట్టుకున్నాను అననందండి.
హ్మ్. హ్మ్. తాళి మీ అమ్మాయి కట్టించుకుందా మరప్పుడు?
అనన అంతే అండి.
అతను కడితే?
కట్టించుకుందండి.
ఆ!
అంటే ముడేసేసేసి మా మా చెల్లి మెడలో ఏసేసిందంట.
ఆ! త పో
ఆ!
నేను లేను
పసుపు కొమ్మకి తాళి క చూసావా?
ఆ!
అలాంటిది కట్టించుకుంటే నువ్వు ఆహ్, మా అమ్మాయిని లాగి రెండు పీకి ఏంటి ఇయన్నీ అనంటే పిల్ల దగ్గరికొచ్చి ముద్దులు పెట్ట, మిమ్మాయి నా ప్రాణము,
మామూలు బయట ముడేసి
హ్మ్.
మిమ్మాయి నేను బతికిస్తాను, నా ప్రాణమంతకాలం బతికిస్తాను, మీకు లైఫ్ ఇస్తాను, మిమ్మల్ని మేము పోషిస్తాను అనని మాయ మాటలు చెప్పిందండి.
హ్మ్. హ్మ్. మాయ మాటలు చెప్తుంది.
మాయ మాటలు చెప్పింది.
హ్మ్. అసలు ఊహించారా ఇట్లా జరుగుతదని?
మేము ఊహించలేదండి.
ఊహించలా.
ఓ మ మాకు మా మాకే యముడయ్యి మా పిల్లల్ని తీసుకెళ్ళిపోయి ఏవండీ కని పెంచుకున్న పిల్ల ఇరవై మూడు సంవత్సరాలు పెంచుకున్న పిల్ల లేకుండా పోతే గర్భశోకం ఎందుకుండదు?
అంటే ఆశ్రయం ఇచ్చిన పాపానికి ఈరోజు హ్మ్.
తిన్నింటి వాసాలు లెక్కెత్తారన్నది ఆ స్థాయిలో ఉన్నారు.
తే అసలు పిల్ల లేకపోతే మేము ఉండగలం. ఆ పిల్ల ఉండలేదండి. ఆ పిల్ల మందు మందులు బిగునుంటుందండి.
హ్మ్.
ఆహ్, మ చుట్టాలింటికాడ రెండు రోజులుంటేనే మేము ఒక బస్ స్టాండ్‌కొచ్చాము. ఆళ్ళు అమ్మ నేను ఉండలేను మా నన్ను పరిగెత్తుకుంటూ వచ్చిన పిల్ల ఆమె దగ్గర అన్ని రోజులు ఉంటుందంటే మందుల ప్రభావమేనండి.
హ్మ్. హ్మ్.
మా పిల్ల ఉండదండి.
హ్మ్. ఇప్పుడు మీ కుటుంబ సభ్యులు, మీ బంధువులందరూ ఏమంటున్నారు?
ఏమంటున్నారు?
హ్మ్.
ఆ పిల్ల అంత చక్కని పిల్లని అట్ట వదిలే మా తోడికోడలు, మా బావలు ఎందుకు మీరు కాడ ఆమె దగ్గరికెళ్ళిపోండి బతికిచ్చిద్ది శిష్యురాలుగా శిష్యరికం జారని అంటున్నారు.
హ్మ్. హ్మ్. మాటలంటున్నారు.
మాటలంటున్నారు.
హ్మ్. ఆ మాటలే పడాలా?
మా ఆడబిడ్డ ఆ!
లేకపోతే ఇటు పిల్లెళ్ళిపోయిందని
మా ఆడబిడ్డయితే
ఆడపిల్లలు
హ్మ్.
మీ అమ్మని పంపించేసేయి ఆ పిల్ల వెనకాల ఆమె కాడ మ మీ అమ్మ కాడ లేడీ మీ అమ్మ కాడ శిష్యరికం ఇమ్మను
పెంచుకోలేక
హ్మ్.
అనని అంటుంది పిల్లోడిని.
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 హ్మ్.
ఆహ్, అసలు అన్ని సంవత్సరాలు పెంచుకున్న పిల్లండి.
హ్మ్.
ఆ! మా పిల్ల అసంటి చదువుకుంటాకెళ్ళి వచ్చేదండి. ఆ దరిద్రం మంగళగిరొచ్చి మా పిల్లకి శాపమయిందండి.
హ్మ్.
అసంటోడిని బ ఉండకోకుండా రెండోసారి రెండో ఆడపిల్లని బాధితురాలు చేయకోకుండా మీరు శిక్షించాలని మేము కోరుకుంటున్నామండి.
హ్మ్.
హ్మ్.
ఇప్పుడు ఇరుగు పొరుగు వాళ్ళు ఎట్లా చూస్తున్నారమ్మా మిమ్మల్ని?
ఆ! ఇరుగు పొరుగు వాళ్ళు మమ్మల్ని అంటే మేము బయటికెళ్ళటం లేదండి.
ఏంటో చూస్తారు
హ్మ్.
ఆ!
ఇప్పుడు మీడియా వచ్చారు.
పరువు తక్కువతో బయటికి కూడా ఎళ్ళట్లేదు.
మేము పరువు తక్కువ మేము దేనికి వెళ్ళమండి.
ఆ! ఎవరన్నా పలకరిస్తున్నారా వచ్చి?
హ్మ్. పలకరిస్తున్నారండి.
పలకరిస్తున్నారు. ధైర్యం చెప్తున్నారా?
చెబుతున్నారు తినకుండా ఉండబాకండి,
ఇంటికి వచ్చి పరామర్శించి పోతారు, ధైర్యం చెప్పారు.
హ్మ్.
తినకుండా ఉండ తెలిసినోళ్ళు తినకుండా ఉండబాకండి.
హ్మ్.
ఆ పిల్ల తెలుసుకునిద్ది. కానీ తెలుసుకునే లోపల జీవితం నాశనం అయిపోయిద్ది.
హ్మ్.
ఈ లోపల కొద్దిగా ఎవరైనా సహాయం మీలాంటి మీడియా వాళ్ళు సహాయం చేస్తే రప్పించుకోండి.
హ్మ్. హ్మ్.
పిల్లని బదనం చేసేసిద్ది.
ఆయనకి బాధలు మరి ఆయనకి ఫుడ్ ఆ ఫుడ్ వండతలేదు.
వ్యభిచార రూపంలో దించే ఎవరికన్నా అమ్మేసుకునిద్దేమో.
ఆయన ఆయన.
హ్మ్.
రాష్ట్రం దాటి రాష్ట్రం వెళ్తే మ మీరు ఎక్కడ చూస్తున్నారు? ఏం చేస్తున్నారు?
హ్మ్.
మన పరిస్థితులు హద్దులు
హ్మ్. ఇప్పుడెక్కడుందో తెలుసమ్మా? పిల్ల ఎక్కడుందో తెలుసా ఇప్పుడు?
కూకట్‌పల్లిలో ఉందని నిన్న వ సీఐ గారి దగ్గరికెళ్తే బాబుతో అన్నాడంటండి.
కూకట్‌పల్లిలో అంటే ఒక ఏంటి ఇల్లేమన్నా తీసుకున్నారా?
కూకట్‌పల్లి హ్మ్. ఆ! అది తీసుకుందంటండి. మా అమ్ ఇద్దరు పెళ్లయినోళ్ళు, ముగ్గురు మా అమ్మాయిలాగా వచ్చినోళ్ళు.
హ్మ్.
ఆళ్ళకి కూడా ఇట్టాగే నా అంతట నేనొత్తన్నాను.
హ్మ్. అంటే మీ అమ్మాయి కాకుండా ఇంకిద్దరున్నారా?
ఆహ్ ముగ్గు ఐదుగురు ఐదుగురు.
ఇంకా ఐదుగురున్నారండి.
ఇంకా ఐదు.